ప్రజా సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేశామని జంగారెడ్డిగూడెం ఎంపీపీ కొదమ జ్యోతి తెలిపారు. జంగారెడ్డిగూడెంలోని మండల పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో శనివారం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ కొదమజ్యోతి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలువురు ఎంపీటీసీలు పాల్గొని వారి సమస్యలపై గళమెత్తారు. అంతేకాకుండా సమస్యలకు పరిష్కారం చూపాలని అధికారులను నిలదీశారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ పోల్నాటి బాబ్జీతో కలిసి ఎంపీపీ కొదమజ్యోతి మాట్లాడుతూ సర్వసభ్య సమావేశంలో లేవనెత్తిన అంశాలను త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్లీవ్ జోజీ, ఎంపీడీఓ విజయప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జడ్పీటీసీ గారు పొల్నాటి బాబ్జీ గారికి, అలాగే ఎండిఓ గారు, అలాగే ఎంఆర్ఓ గారు మాతో పాటు ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే గౌరవ ఎంపీటీసీలు, సర్పంచ్లు, అధికారులు ప్రతి ఒక్కరు కూడా ఈ మీటింగ్కి హాజరయ్యారున్నారు. కాబట్టి అధికారులతోటి, ప్రజాప్రతినిధులతోటి ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేసుకుని ఈ మీటింగ్ ముందుకు జరిపించుకుంటున్నారు బాగా చక్కగా. అలాగే ఇక్కడ ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం అధికారులు చెప్తున్నారు. అలాగే ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నారు.
ఒక వేదిక మీద వచ్చి ఏ సమస్య ఉన్నా హెల్దీ అట్మాస్ఫియర్లో చక్కగా ఇప్పటివరకు నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇసుక మీద, మట్టి మీద ఒక రెజల్యూషన్ చేయమని గౌరవ సభ్యులందరూ కూడా అభ్యర్థించడం జరిగింది. ఎందువల్లంటే దగ్గరలో రీచ్లు ఉంటాయి, ఆ రీచ్లను ఐడెంటిఫై చేయమని, అందువల్ల మట్టిని కూడా ఒక జీవో ఇష్యూ చేసి గౌరవ సభ్యుల యొక్క అనుమతితోటి రెజల్యూషన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా జిల్లాలోనే మన మండల పరిషత్తు ప్రథమ స్థానంలో ఉందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.